నమస్తే, welcome to 3ttv news.
Jadcherla మండలంలోని నసరుల్లాబాద్ గ్రామానికి చెందిన రైతులు వేసిన వరి పంట పొలాలకు వ్యక్తులు తమ సొంత వ్యాపారాల కోసం గ్రామానికి చెందిన పెద్ద చెరువు నీళ్లను తూములు తెరిచి నీళ్లు వదలడంతో గ్రామానికి చెందిన రైతుల వరి పొలాల్లోకి అధికంగా నీరు చేరడంతో వరి పంటలు నష్టమయ్యాయని అదే గ్రామానికి సంబంధించిన రైతులు jadcherla తహసీల్దార్ను jadcherla పోలీస్ సిఐకి ఫిర్యాదు చేశారు. ఈ సంఘటన దృష్టిలో తీసుకుని వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు పి జగన్నటి రైతులను ఆరా తీయగా జరిగిన విషయాన్ని ఆయన దృష్టికి ఆ రైతులు తీసుకురావడం జరిగింది. దానికి ఆయన స్పందించి ఒకరి స్వలాభం కోసం 10 మంది రైతులు నష్టం కోరడం ఎంతవరకు సమంజసమని ఆయన తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం ఆ యొక్క రైతులకు న్యాయం జరగాలని వ్యవసాయ కార్మిక సంఘ రైతులకు మద్దతు తెలియజేశారు. వారికి న్యాయం జరిగేంత వరకు రైతులకు మద్దతుగా ఉంటామని వారికి భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ రైతులతో పాటు బీఆర్ఎస్ నాయకులు ప్రణీల్ చందర్, గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది.
మా ఊరు నసర్బాద్ చెల్లరా తూములు తెరుస్తూ పోలీస్ స్టేషన్ కాడికి పోయినాము. ఎంఆర్ఓ దగ్గర పోమని చెప్పారు. ఎవరు? పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ దగ్గర పోతే నేను నీకు ఎంఆర్ఓ గిరిజవారిని పంపిస్తున్నా అని సార్ చెప్పాడు. మేము మళ్ళీ రిటర్న్ కిందికి వచ్చాము. మాకు నేను చూసిన సార్ దాన్ని తూము తీయంగా వాడు దాన్ని గ్రీసు పెట్టి తూము తీసిన గ్రీసు మధ్యాహ్నం 1 గంట 12 అయింటుంది. వాడు ఆడ ఉన్నాడు తూము మీద ఉంటే దానికి ఎందుకురా అంటే వాడు ఏమనుకున్నా ఇంకా లేచిపోయాడు. లేచిపోయినప్పుడు ఇంకా ఎలా ఊరుకున్నాడు కదా సార్. మళ్ళీ తూము తీసిండు మొత్తంలో మాకు నష్టపరిహారం ఆయన జరుగుతుంది.
మా ఊరు నసురుల్లాబాద్, మా పేరు మాసయ్య. నేను 2 ఎకరాల భూమి కౌలు తీసుకొని నాటేసి ఇంటికి పోయినా ఎంబడి నైట్ మొత్తం దొంగతనంగా తూము తీసి నా పొలం నిండా నీళ్ళు నిండాయి పొలం పెట్టి మొత్తం కొట్టుకుపోయింది. నేను వేసిన 2 ఎకరాలు కౌలు తీసుకుని వేసిన. దీనికి ఎవడు బాధ్యత? నా నష్టపరం ఎవడు ఇవ్వాలి? దొంగ పోయి నైట్ కూడా తీస్తుండ్రు, దానికి బాధ్యత ఎవడు? ఎవరు ఖరాబ్ కాదు.
ఎవరు తీస్తురన్న?
దొంగలు నైట్ పూట పోయి తీస్తుండ్రు దొంగలు. ఈ రోజు ఒకడు దొరికిన్నాడు, ఒక పర్యటన దొరికిండు, వాడిని పోయి పట్టుకున్నారు.
అర్జెంట్ దాన్ని ఎవడేం లేదు.
ఒకటి దెబ్బలు ఒక కొట్టినాడ. ఇది మా విషయం. మాది ఎవరు దీన్ని నెరవేరుస్తారు? మాకు మా పద్ధతి ఏం చేస్తారు?
ఎంఆర్ఓకి చెప్పిరా మీరు?
ఎంఆర్ఓ చెప్పినాము.
ఏమన్నాడు ఎంఆర్ఓ?
ఫస్ట్ సీఏ దగ్గర పోయినాం. సీఏ ఉంటే సీఏకు లెటర్ ఇచ్చినాం. ఆ తర్వాత మళ్ళీ వీడికి మండల ఆఫీస్కి వచ్చినాం. ఎంఆర్ఓ లెటర్ ఇచ్చినాం. మండల ఎంఆర్ఓకి ఇస్తే ఎంఆర్ఓ నీకు ఇదొకటి పంపిస్తాను, మేము బయటకు వచ్చాం. ఇప్పుడు పంపిస్తాను.
అంటే ఎంక్వైరీకి పంపిస్తాడా?
ఇంకా ఇంకోటి పంపిస్తాను. మరి ఇప్పుడు పంపిస్తే తెలియదు.
ఇది సమస్య.
మేము వ్యవసాయం చేసుకుంటాం సార్. ఇట్లా భీమయ్య నా పేరు. చెరువు మేము కౌలు పట్టుకొని మేము పొలం చేస్తుంటాము. వాళ్ళు దొంగతనంగా నైట్ నైట్ వస్తుర్రు, 4 సార్లు వచ్చారు, పీకిరు, పోయిండ్రు. మేము అట్లా కూడా దొరకలేదు. వాళ్ళు నాతల కష్టంగా పట్టుకున్నాము. పట్టుకున్నాక వాడిని మాట్లాడినాక చేసినాక వాడు ఇంకా లాస్ట్కు నేనే తీసినా, నేను తీయలేదు అది అని ఏదో మాట్లాడిండు. మా వాళ్ళు జర బెదిరించారు. బెదిరించే వరకు అప్పుడు నేనే తీసిన అని చెప్పిండు. చెప్తే ఇట్లా తీస్తే ఇట్లా మాకు నష్టపరిహారం జరిగింది, మాకు కట్టేయాలని చెప్పి మేము ఆడ చెప్తే ఊర్లో మేము ఆ ఊర్లో కాదు ఈ కథ అని పోలీస్ స్టాంప్ పోయినాం సార్. అని పోలీస్ స్టేషన్కి పోయినాం. పోలీస్ స్టేషన్కి పోయి సిఐ సార్తో మాట్లాడినాం. మాట్లాడితే ఎంఆర్ఓతో పంపించిండు. వీడికి వస్తే ఈడ కూడా కంప్లైంట్ ఇచ్చినాం. కంప్లైంట్ ఇస్తే సార్ ఏమంటున్నాం అంటే, సారు నేను మా వీళ్ళని పంపిస్తా అని చెప్పేసిండు. మా గిద్దబాని నేను పంపిస్తా, వాళ్ళు ఒకసారి చూసుకుంటారు అది అని చెప్తున్నాం సార్. అంతే. మాది మొత్తం ఇప్పుడు 1800 ఒక పిండి సంచి అయింది. 1800 8 సంచులు తగిలిన మొత్తం అల్లిళ్ళు వచ్చి పైనుంచి వాళ్ళ చేను మీదకి వచ్చి నాది మొత్తం కొట్టుకపోయింది, పిండి పోయింది. అది నాటుకున్నది పోతే మళ్ళీ నిన్న నాటిపించిన మళ్ళీ ఉడక 8-15 రోజుల సంధి నడుస్తుంది. దొరకంగా దొరకంగా నా దగ్గర దొరికిన వాడు తాడంగా తిరుగుతున్నాడు, మస్తు చూసినాం. కానీ ఫైనల్లో నా దగ్గర పొద్దుగాల అదే దొరికేసింది సార్. అది పానా ఉడక తంగాలపల్లి, పానా తంగాలపల్లి, ఆ పానా ఉడక తంగాలపల్లి, ఇది మా ఊరి ఉడక కాదు అది పానా తంగాలపల్లి ఇది పానా. అక్కడ నుంచే తీసుకొచ్చి వాడు తిప్పి వాడు దాని పక్కలు వేసి ఇంకో తూము తీయనీకి పోయినరు. మా చిన్నపిల్లలు వాళ్ళు జర భయపడుకొని వచ్చి అక్కడ పోలేదు. లేకుంటే నైట్ మాకు ఫోన్ చేసి ఉంటే మేమే పోతుంటే ఇంకా అట్లా చేసి సార్. అందుకనే మేము మాకు న్యాయం జరగాలని ఇప్పుడు కౌలు కట్టుకొని చేస్తున్నాం మేము. మాకు న్యాయం ఉండాలని.
jadcherla మండలంలోని నసుర్లాబాదు గ్రామానికి సంబంధించిన పెద్ద చెరువు సంఘటనకు సంబంధించి మరి అక్కడ రైతులు ఆరుగాలం కష్టపడి ఆ చెరువు మీదనే ఆధారపడి వ్యవసాయం సాగు చేస్తున్న రైతులకు సంబంధించింది వ్యక్తుల స్వలాభం కోసం ఒక చేపల వ్యాపారాన్ని దృష్టిలో పెట్టుకొని మిగతా రైతులకు సంబంధించిన దాంట్లో నీళ్ళు అనేది లిఫ్ట్ చేయడం వల్ల అక్కడ రైతుల పొలాలకు సంబంధించింది నీరు అధికంగా చేరి నష్టం జరగడం అనేది జరిగింది. మరి ఆ యొక్క సంఘటనను దృష్టిలో పెట్టుకొని jadcherla పోలీస్ స్టేషన్లో సిఐ గారికి అదేవిధంగా తహసీల్దార్ గారికి ఒక అప్పీల్ సంబంధించింది వినతిపత్రం ఇవ్వడం అనేది జరిగింది. సంబంధిత ఇరిగేషన్ అధికారులు, ఇక్కడ పోలీస్ సిబ్బంది, తహసీల్దార్ గారు ఈ యొక్క ఇష్యూను సందర్శించి మరి ఆ యొక్క దుశ్చర్యకు పాల్పడిన వ్యక్తులపైన తగు చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా నసుర్లాబాదు ఆ పెద్ద చెరువు సంబంధించింది చుట్టుపక్కల ఉండే గ్రామాలు చెర్లపల్లి, నాగసాల, ఇతర గ్రామాలకు సంబంధించింది కూడా ఆ వాటర్ సంబంధించింది అనేది స్టోరేజ్ ఉండడం వల్ల మిగతా వ్యవసాయ బోర్లు అటువంటిది కూడా మనకు నీళ్లు స్టోరేజ్ ఆడే అవకాశం ఉంటుంది. మరి ఈ రకంగా అనేది నీళ్లు అనేది బయటికి అనేది వెళ్ళగొట్టడం వల్ల బోర్లు ఎండిపోయి అక్కడ రైతులకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఇటువంటి చర్యను తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘంగా మేము ఖండిస్తున్నాం. జగన్ నా పేరు, తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షులు jadcherla. మరి ఈ సంఘటన పైన సంబంధిత అధికారులు తగు చర్యలు తీసుకోకుండా ఎడల మేము కూడా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం తరపున రైతుల పక్షాన చేసే ఆందోళన కార్యక్రమంలో మేము కూడా భాగస్వామ్యం తెలుపుతామని చెప్పి కోరుతున్నాం.
jadcherla మండలం నస్రుల్లాబాద్ గ్రామంలోని పెద్ద చెరువు జిల్లాలోనే అతి పెద్ద చెరువుగా నమోదు కాబడ్డ చెరువు. ఆ చెరువు కింద 800 ఎకరాల ఆయకట్టు ఉంటుంది. చెరువు నీళ్లతోటి చుట్టుపక్కల ఒక 4-5 గ్రామాలలోని బోర్లన్నీ కూడా రీఛార్జ్ అవుతాయి. మరి ఈరోజు ఆ చెరువులో చేపలు తొందరగా పట్టాలి, చెరువును ఖాళీ చేస్తేనే చేపలు పట్టొచ్చు అనే దురుద్దేశంతో దొంగతనంగా రాత్రిపూట వెళ్ళి ఆ చెరువు తూములు తెరిచి చెరువు నీళ్లు మొత్తం కాలువల పడే విధంగా ఒక నెల నుంచి ప్రయత్నం చేస్తున్న వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఈ రోజే ఇక్కడ ఉన్న రైతులను కూడా మీరు చూస్తున్నారు. రైతులందరూ కూడా సిఐ గారికి, ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఒక పెద్ద చెరువును ఈ సమయంలో ఖాళీ చేసే ప్రయత్నము అంటే అదొక క్రిమినల్ చర్య కింద తీసుకోవాలి. వాళ్ళు ఎంతటి వారైనా సరే వాళ్ళని చట్టపరంగా శిక్షించాలి. ఎందుకంటే ఈ రోజు చెరువు ఖాళీ అయితే రెండో పంట వేసుకోలేని స్థితిలో రైతులు ఉంటారు. అదేవిధంగా రాత్రికి రాత్రి తూములు లిఫ్ట్ చేస్తే ఈ రోజు వేసిన వరినారు, వేసిన పిండి మొత్తం కొట్టుకోపోయే పరిస్థితి ఉంది. ఒక్కొక్క రైతు 5 ఎకరాలు, 10 ఎకరాలు, 2 ఎకరాలు సాగు చేస్తే 20,000, 30,000 రూపాయలు నష్టపోవడం జరిగింది. కాబట్టి దయచేసి ఇరిగేషన్ అధికారులు, తహసీల్దార్ గారు, సిఐ గారు దీన్ని సీరియస్ ఇష్యూగా తీసుకొని ఖచ్చితంగా దీనికి వెనకాల ఉన్న వారిని అందరినీ కూడా చట్టపరంగా శిక్షించాలని చెప్పని మేము కోరుతున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున jadcherla లో ఆందోళన కార్యక్రమం చేయాల్సి ఉంటుంది. భవిష్యత్తులో ఎవ్వరు కూడా ఏ చెరువు దగ్గర ఇలాంటి దుర్మార్గమైన చర్యలకు పాల్పడకుండా ఉండాలి. అదేవిధంగా చేపలు పట్టే వాళ్ళకు కూడా ఒక సూచన చేస్తున్నాం. చెరువులో నీళ్లుంటేనే 2 సార్లు 3 సార్లు మీరు చేపలు పట్టొచ్చు. రేపు వర్షాకాలం బాగలేక చెరువులోకి నీళ్లు రాకపోతే మొట్టమొదటగా నష్టపోయేది మీరే. ఈరోజు ఎవరో కాంట్రాక్టర్ వచ్చి చేపలు పట్టి తన స్వలాభం కోసం తొందరగా చెరువుని ఎండగొడితే మేము ఈరోజు కొర్రమీను చేపలు పట్టొచ్చు, లక్షల రూపాయలు సంపాదించవచ్చు అనే వాళ్ళు ఒక్కసారి రైతుల ముఖాలు చూడాలి. ఈరోజు 500 ఎకరాలు ఆయకట్టు రైతులు, అదేవిధంగా బోర్ల కింద సాగు చేసుకునే వాళ్ళు ఒక 1000 ఎకరాలు, అంటే మొత్తంగా 1500 ఎకరాల రైతుల నోట్లో మట్టి కొట్టే పరిస్థితి ఇది. గతంలో కూడా ఇలా లిఫ్ట్ చేస్తే వాళ్ళు ఎన్నోసార్లు రైతులందరూ కలిసి వాళ్ళని వారించడం జరిగింది. కానీ వాళ్ళు వినకుండా ఎవరైతే మాకు లెక్క లేదు అని చెప్పని చేసి నిన్న రాత్రి వాళ్ళు పట్టుబడడం జరిగింది. వారిని ఖచ్చితంగా చట్ట ప్రకారం శిక్షించి భవిష్యత్తులో ఎవరు కూడా ఈ విధంగా చేయకుండా చూడాలనేది మా ఉద్దేశం.